హాయ్ అండి, welcome to Rajahmundry vlogs. ఈరోజు మటను ఆకాకరకాయ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ముందుగా 3-4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి ఆయిల్ వేసుకొని బాండీలో వేసుకొని అది మగ్గబెడుతున్నానండి. మటన్ని అర కేజీ మటన్ కడిగి శుభ్రపరచుకున్నాము. ఆగాకరకాయ అంటే అందులో చేదు ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఆగాకరకాయలు చూసారా, మీకు చూపించిన విధంగా మన చేదు కాకరకాయలు కాదు, ఇవి ఆగాకరకాయలు. అవి కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను ముక్కలుగాను. ఈలోపు ఉల్లిపాయలు మగ్గబెడుతున్నాను చూడండి. దోరగా వేగిన తర్వాత మనం శుభ్రపరచుకున్న ఆ మటన్ని అందులో వేసేసుకోండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆగాకరకాయ అందరూ ఇష్టపడతారు. అది చేదుగా ఉంటుందని అవాయిడ్ చేస్తారేమో, అలా ఏం కాదండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఆగాకరకాయ పచ్చిరొయ్యలు, ఆగాకరకాయ మటను, ఆగాకరకాయ ఎలా వండుకున్నా చాలా బాగుంటుందండి. అది చేదైతే ఉండదు, దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఆగాకరకాయలు వచ్చిన సీజన్ అయిపోయేదాకా మేము చాలా ఇష్టంగా తింటామండి. అందుకే మేము చెప్తున్నాను, ఒక్కసారి మీరు కూడా ఆ టేస్ట్ ఏంటో చూడండి. ఎవరు మర్చిపోవద్దు, ఎవరు స్కిప్ చేయొద్దు, చూడండి లాస్ట్ దాకా చూడండి. ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే, ఆగాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈలోగా మటన్ అంతా ఎక్సెస్ వాటర్ అంతా అయిపోయాక, నీసు నీళ్ళు అంటారు కదండి, ఆ నీచు నీళ్ళు అన్నీ ఎగిరిపోయాక అదిగోండి ముక్కలుగా కట్ చేసుకున్న ఆగాకరకాయల్ని 4-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. లోపల పిక్కలు అన్నీ తీసేసి అవన్నీ వేసేసాక చూడండి, మీకు చూపించిన విధంగానే ఆ కర్రీలో వేసుకున్నాము. ఆగాకరకాయ ముక్కలు కూడా అవి బాగా మగ్గిపోవాలండి. టేస్ట్ అయితే ఇంకా నేను చెప్పక్కర్లేదండి, చాలా ఇష్టపడతారు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందండి అని. అదిగోండి ఆగాకరకాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. తర్వాత కొంచెం అదే అండి మన మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను. మేము ప్రిపేర్ చేసుకుంటాం కదండి అన్నీ కలిపి ముద్ద, అది నేను ఒక స్పూన్ వేసుకున్నాను చూడండి. అది కలిపి పెట్టుకున్న తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకొని మగ్గపెట్టుకోండి. తర్వాత కారం వేసుకున్నామండి. స్పైసీ లవర్స్ అయితే ఎక్స్ట్రా వేసుకోండి, మేము 1.5 స్పూన్ వేసుకున్నాము. సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. చూడండి కారం వేసుకున్నాక ఒక్కసారి కలిపి పెట్టుకోండి. అదిగో చూడండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. మా ఇంట్లో వాళ్ళు చాలామంది ఇష్టంగా తింటారు ఈ ఆగాకరకాయ మటన్ కానీ ఆగాకరకాయ పచ్చిరొయ్యలు కానీ, ఎందులో కన్నా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అదిగోండి దానికి తగినంత వాటర్ పోసుకోండి.
మనం కుక్కర్లో పెట్టుకోకర్లేదండి. మటన్ మంచిదైతే మీటు చక్కగా ఉడికిపోతుంది. కుక్కరు లేకుండా మటన్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీకు చాలా చూపిస్తాను నేను. అనేక రెసిపీస్ మటన్లో ఉన్నాయి. తర్వాత అది కొంచెం దగ్గరికి అవుతుండగా కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాము. చూడండి, అది కలిపెట్టుకోండి. ఒక 2-3 మినిట్స్ అది బాగా ఎగిరిపోయాక ఆగాకరికాయ ముక్క మటను కూడా ఈక్వల్గా మెత్తగా ఉడికిపోతుందండి. మీరు అందులో ఏ డౌట్ పడక్కర్లేదు. చూడండి, నేను 15 మినిట్స్ అలా ఉంచేసాను లో ఫ్లేమ్లో పెట్టి. అది చూడండి ఎలా దగ్గరికి అయిపోయిందో చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా అనేక వీడియోస్ మీకు అన్నీ చూపిస్తానండి రెసిపీస్, మటన్లో కానీ చికెన్లో కానీ ప్రాన్లో కానీ. నాన్ వెజ్ ప్రియులైతే ఇష్టంగా తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.